నమస్తే friends, welcome to my channel Lucky Properties Jangaon district అండి. మనకు ఒక మంచి సైట్ అయితే వచ్చింది. అది ఎన్ని ఎకరాలు అంటే పదిహేను ఎకరాల సైట్ అండి. ఇది జనగామ జిల్లాకు ఒక ఆరు కిలోమీటర్ల పరిధిలోనే ఉంటుంది. చాలామంది మధ్యలో అడుగుతున్నారు, ఏమడుగుతున్నారంటే జనగామ జిల్లాకు అతి దగ్గరలో కొంచెం మట్టి గుట్టలు ఉన్నా పర్లేదు, తక్కువ ధరలో మాకు ల్యాండ్ కావాలి రమేష్ అని అంటున్నారు. అయితే అలాంటి వాళ్ళ కోసమే వీడియో ఫ్రెండ్స్. ఇది ఎట్లా అంటే పదిహేను ఎకరాల ప్రాపర్టీ అండి మొత్తము. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఎవరిదైనా అంటే ఓసీ ప్రాపర్టీ అండి. ఇది ఓసీ చేతిలో అయితే ఉన్నది. వాళ్ళు గతంలో కొనుక్కున్న వారిది, అంతకుముందు ముదిరాజులు అది ఉండేను. అయితే ఇది మొత్తం టోటల్గా మట్టి గుట్ట అండి. అక్కడక్కడ ఇట్లాంటి రాళ్ళు మాత్రం ఉన్నాయి. ఇక్కడ దీంట్లో వాటర్ ఉన్నదా, కరెంటు అవైలబుల్ ఉన్నదా అని అడగొచ్చు, మీరు డౌట్ ఉండొచ్చు. ఈ కరెంటు మాత్రం అందుబాటులో లేదండి. మనకు ఒక మూడు పోలు పడే దూరంలో కరెంటు ఉన్నదండి. ఇక బోర్ల విషయానికి వస్తే వాటర్ కలిగి టోటల్గా ఇక్కడ వాటర్లో ఉన్నటువంటి బెల్ట్ అండి ఇక్కడ. ఎందుకంటే ఇటు సైడ్ రిజర్వే ఉన్నది, ఇటు సైడ్ మాత్రం చెరువు ఉంటుందండి. అదొక కిలోమీటర్ ఉంటుంది, ఇదొక కిలోమీటర్ ఉంటుంది దీని పరిధిలో. ఓకేనా అండి. ఇక ఇది మళ్ళీ ఈ ఏ ఏ డిస్టిక్ ఎంత దూరం ఉంటుందని మీకు ఆ డౌట్ ఉండొచ్చు, అది కూడా చెప్తానండి. ఇది జనగామ జిల్లాకు మాత్రం ఆరు కిలోమీటర్లు ఉంటుంది. హన్మకొండకు మాత్రం యాభై ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. అలాగే హైదరాబాద్కి పోతే మాత్రం ఎనభై ఆరు కిలోమీటర్లు ఉంటుంది. సిద్దిపేటకు అయితే సేమ్ టు సేమ్ ఎనభై ఆరు కిలోమీటర్లు ఉంటుంది. మరి ఇక కరీంనగర్కి పోతే మాత్రం నూట అరవై నూట ఆరు కిలోమీటర్లు ఉంటుంది. ఇటు హుస్నాబాద్ చూసుకుంటే మాత్రం దరిదాపుగా మనకు ఒక అరవై ఆరు కిలోమీటర్లు మాత్రం ఉంటుందండి ఖచ్చితంగా. ఇక మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ బ్రదర్. ఇక ప్రైస్ విషయానికి వస్తే ప్రైస్ మాత్రం ఓన్లీ ట్వంటీ ల్యాక్స్ చెప్తున్నాడు, నెగోషియబుల్ అయితే ఇస్తాడండి. మళ్ళీ చెప్తున్నా friends, twenty lakhs per acre, negotiable మాత్రం ఇస్తాడు. ఓకేనా friends? Thank you, thank you friends, thank you.